హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మొన్న చేసిన వీడియోలో చూపించాను కదా ముప్పై లక్షల రూపాయల boat అని. అదే డైస్లో ఇదైతే సెకండ్ boat. ఇది మా మామయ్య వాళ్ళు వేశారు. చూడండి, ఇంకాసేపట్లో ఈ క్రేన్తో పైకి లేకపోతున్నాం. క్రేన్లు అయితే వస్తాయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా boat పైకి వస్తుంది. అంటే కింద ఉంది కదా, దాన్ని డై అంటారు. మనం పైన వేసింది boat మౌల్డింగ్. ఆ డైలోని మన boat పైకి తీస్తారు. సేమ్ ఇక అదే షేప్లోనే మనకి boat తయారవడం జరుగుతుంది.
లేపో లేపో లేపో, లేపాలా లేపాలా.
వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. చూడండి, boat అయితే పైకి వచ్చింది కదా. ఇప్పుడు దాన్ని తీసి జాగ్రత్తగా కిందన పెట్టాలి. ఇక్కడ కింద పెట్టే టైంలోనే మనకు రిస్క్. చాలా జాగ్రత్తగా క్రేన్ డ్రైవర్లు అయితే ఆపరేట్ చేయాల్సి ఉంటుంది. ఎక్కడ మిస్టేక్ జరిగినా కానీ ఇది ఒక థర్టీ ల్యాక్స్ కాస్ట్ ఉండే boat. చూడండి, మన వాళ్ళు అయితే చాలా ప్రొఫెషనల్గా చేస్తున్నారు పని. boat మొత్తం అయితే ఎలా ఉంటుంది చూడండి. boat ఎంత పెద్దగా కనిపిస్తుందో దగ్గరికి వెళ్ళి చూస్తే. ఎంత boat ను కూడా గాల్లోకి లేపి పట్టుకోవాలంటే ఒక క్రేన్తో అయ్యే పని కాదు. అందుకే రెండు క్రేన్లు వచ్చాయి. అది మనకు boat ఎక్కడా పాడవకుండా లోపల బెల్ట్లు వేసి లోపల హుక్స్ వేసారు boat కి. ఆ హుక్స్కి బెల్ట్లు తగిలించి చాలా జాగ్రత్తగా పైకి లేపారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
డౌన్ చేయి, డౌన్ చేయి, స్లోగా స్లోగా.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోండి. Thank you.
ఆపు ఆపు, అలా పట్టుకో, అలా పట్టుకో, అలా పట్టుకో.